Hello hello friends, welcome back. ఈరోజు ఒక ఆసక్తికరమైనటువంటి ఒక అంశంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు ruskinbond అనేటువంటి ఆయన గురించి తెలుసుకుందాం. ఈయన స్వతహాగా బ్రిటీష్ వ్యక్తి అయినప్పటికీ, బ్రిటిష్ తల్లిదండ్రులకి జన్మించినప్పటికీ, బ్రిటిష్ వాళ్ళు పరిపాలించే సమయంలో ఆయన భారతదేశంలో ఒక గొప్ప రైటర్గా ఎలా ఎదిగాడు, భారతదేశాన్ని స్టడీ చేస్తూ ఇక్కడే ఉండిపోయి దాదాపు ఆయనకి తొంభై తొమ్మిది సంవత్సరాలు ఇప్పుడు, ఇప్పటికీ కూడా గొప్ప కథా రచయితగా మన భారతీయుల మధ్యలో ఆయన నివసిస్తూ ఉన్నాడు. అలాంటి ఒక వ్యక్తి గురించి మనం తెలుసుకుందాం. ఓకే, ruskinbond ఈ పేరు వినని సాహితీ ప్రియులు ఉండరు. ఆయన స్వతహాగా ఆంగ్లంలో రాసినప్పటికీ ఇంచుమించు అన్ని భారతీయ భాషల్లోకి వారి రచనలు అనువాదాలు అయినాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా కథలు, నవలలు ఎక్కువగా అనువాదం అయ్యాయి అన్ని భారతీయ భాషల్లోకి అయ్యాయి ఇంచుమించుగా. ఇంగ్లీషు పాఠ్య గ్రంథంలో ఎక్కడో ఓ చోట ruskinbond ఒక్క కథనో వ్యాసమో ప్రతి ఒక్కరూ చదివే ఉంటాం. ఇది ఇంగ్లీష్ టెక్స్ట్లో, అది సిబిఎస్ఈ కానివ్వండి, ఐసిఎస్ఈ కానివ్వండి, స్టేట్ సిలబస్ కానివ్వండి. ఆ విధంగా ఆయన మనకు చిన్నప్పటి నుంచి పరిచయమే. ఆయన రాసిన అనేక కథల పుస్తకాలని అలా చదువుకుంటూనే పోతూ ఉంటాం. కానీ చాలా తక్కువ ఆలోచిస్తాం ఆయన గురించి. ఆయన ఎక్కడ ఉంటారు, ఆయన ఎవరు అని చాలామంది ఆలోచించరు. అందుకనే ఈ యొక్క చిన్న స్కెచ్ ఆయన గురించి. ఆయన పేరు మీద అనేక గ్రూపులు ఆన్లైన్లో నడుపుతూ ఉన్నారు ఆయన అభిమానులు. ఒక ఈ మ్యాగజైన్ కూడా నడుపుతూ ఉన్నారు. కథని ప్రేమించే మనిషికి ఆయన కథ ఆయన కథ తగిలితే చాలు, అక్కడితో ఆగలేరు. మరి ఇంత చేసి ఈ ruskinbond ఎవరు? చిన్నపిల్లలు, యువతరం, పెద్దతరం అందరినీ తనదైన ప్రత్యేక కథన కుతూహలంతో అలరించే ఈయన మస్సూరి అనే పట్టణంలో హిమాలయ సానువుల్లో ఆ కొండల్లో ఎన్నో దశాబ్దాల నుంచి జీవిస్తూ అక్కడ తన అనుభవాలను గాక ఇంకా తన జీవితంలోని ఎన్నో అనుభవాలను కథల రూపంలో రాస్తూ ఇప్పటికీ వంద పుస్తకాలకు పైగా వెలువరించాడు. ప్రస్తుతం ఎనభై పడిలో ఉన్నాడు. ఫస్ట్ ఇది అంటే ఇది నేను రాసినప్పుడు ఆయన ఎనభై తొమ్మిది అట్లా ఉన్నారనమాట. ఒక దశాబ్దం క్రిందది ఇది ఈయన వ్యాసం.
జన్మతః ఆంగ్లేయ దంపతులకి జన్మించినప్పటికీ భారతదేశాన్ని తన ఆవాసంగా చేసుకుని ఇక్కడే ఉండిపోయాడు. తన అసలు పేరు ఓవెన్ ruskinbond. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో హిమాచల్ ప్రదేశ్లోని కాసులి అనే ఊరిలో జన్మించాడు. ఆయన చిన్నతనంలోనే తల్లిదండ్రులు విడిపోయారు. తల్లి అప్పటి ఒక భారతీయ సంస్థానాధీశుని రెండవ వివాహం చేసుకోవడంతో ఎక్కువగా తండ్రి వద్దనే పెరిగాడు. బ్రిటిష్ ఆర్మీలో పనిచేసే అతను అనేక ప్రాంతాలు తిరిగేవాడు. బాండ్ కూడా తండ్రితో పాటు తిరిగాడు. యవ్వన దశకు ముందే తండ్రిని కోల్పోయాడు. ఆ తర్వాత తనది ఒక రకమైన అనాథ జీవితమే అయింది. స్నేహితుల సాయంతోనూ మిగతా వాళ్ళ సాయంతోనూ చిన్న చిన్న పనులు చేస్తూ తన్ను తాను పోషించుకున్నాడు. ఇండియాకి స్వతంత్రం వచ్చిన తర్వాత తన బంధువులు, తెలిసిన వాళ్ళు చాలామంది ఇంగ్లాండ్కి వెళ్ళిపోయారు. అంటే ఇంగ్లాండ్ వాళ్ళే కదా వీళ్ళంతా. అయితే తాను మటుకు ఇక్కడే ఉండాలని నిర్ణయించుకున్నాడు. రచయితగా మాత్రమే జీవించాలని కంకణం కట్టుకున్నా అది ఇండియాలో చాలా కష్టమని తెలిసింది. ట్యూషన్స్ చెప్పిన స్వచ్ఛంద సంస్థలో పనిచేసిన దానికోసమే అవన్నీ చేశాడు. మొత్తానికి రమారమి డెబ్బై ఏళ్ళ పాటు రచనా రంగంలో ఉండి వంద కథల పుస్తకాలను ఇప్పటిదాకా రాశాడు. లెక్కలేనన్ని వ్యాసాలు, ఇతర ప్రక్రియలు చేపట్టాడు. మరి ఇన్నేళ్ల తన జీవితంలో తాను పొందిన తీపి చేదు అనుభవాలన్నింటినీ కలిపి ruskinbond తన ఆత్మకథను రాసుకున్నాడు. దాని పేరు లోన్ ఫాక్స్ డాన్సింగ్. రెండు వందల ఎనభై పేజీలు అది. స్పీకింగ్ టైగర్స్ వాళ్ళు ప్రచురించారు. ప్రతి ఒక్క రచయిత లేదా రచయిత కాదలుచుకున్న వ్యక్తి ఇది తప్పకుండా చదవాలి. ఈ ఆటోబయోగ్రఫీ చదవటం వల్ల మనకి ruskinbond యొక్క జీవిత గాథ తెలియటమే కాదు, దాంతోపాటు అనేక విషయాలు తెలుస్తాయి. నాటి బ్రిటిష్ ప్రభుత్వంలో పనిచేయటానికి వచ్చిన అనేక రకాల మనుషుల నుంచి మరి ఆ రోజు ఆ రోజుల్లో ఉద్యోగులు ఎలా ఉండేవాళ్ళు, మరి లోకల్గా ఉండేటువంటి పాలకులు ఎలా ఉండేవాళ్ళు, ఇదంతా కూడా మనకి ఆయన కథల్లో మనం చాలా ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అదనమాట. అంతేకాకుండా స్థానిక ప్రజలతో వాళ్ళ అనుబంధాలు ఎలా ఉండేవి కూడా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా సిమ్లా, డెహ్రాడూన్, జామ్నగర్, లక్నో వంటి ప్రాంతాల్లో నాటి నేటివ్ బ్రిటిషర్స్ ఎలా జీవించేవారు, రోజువారీ జీవితంలోని పదనిసలు ఇప్పుడు చదువుతుంటే ఆసక్తిగా ఉంటాయి. స్వతంత్రం వచ్చిన తర్వాత చాలామంది బ్రిటిషర్లు ఇక్కడ ఉండటంలో ఇన్సెక్యూరిటీ ఫీల్ అయ్యి ఇంగ్లాండ్కి వెళ్ళిపోయారని ruskinbond చెప్తాడు. తాను నాలుగు ఏళ్ళు లండన్ వెళ్ళి కొన్ని ఉద్యోగాలు ప్రయత్నించి తనకి ఇండియానే బాగుందనిపించి మళ్ళీ వెనక్కి వచ్చాడు. దానికి కారణం చెప్తూ హిమాలయ సానువుల్లోని ఆ గుట్టల్లోనూ చెట్లలోనూ ఉండి ఉండి అవి నాలో ఓ భాగమైపోయాయి.
ఆ తర్వాత ఢిల్లీలోనూ బొంబాయిలోనూ ఉండాల్సి వచ్చిన అది తన వల్ల కాదని మసూరి ప్రాంతంలోనే స్థిరపడ్డాడు. అక్కడి నుంచే తన రచనా యాత్రని సాగించాడు. అప్పటికి ఆ ఊరు చాలా చిన్నది. తన మొట్టమొదటి నవల the room on the roof Illustrated Weekly of ఇండియాలో సీరియలైజ్ అయినప్పుడు ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయ్యాడు. దాన్ని ఎవరికైనా శబాష్ దాన్ని ఎవరికైనా చూపించి శబాష్ అనిపించుకోవాలన్నా కూడా ఆ చుట్టూతా ఇంగ్లీష్ భాషను అర్థం చేసుకునే వాళ్ళు ఎవరూ లేరు. అదొక విచిత్రమైన పదం సిచ్యుయేషన్. ఢిల్లీలో ఉన్న కుష్వంత్ సింగ్ తనని ఇంటికి పిలిచి పార్టీ ఇచ్చాడు ఒకసారి. తన రచనలు ఆయన బాగా ప్రోత్సహించాడని ఆయన రాసుకున్నాడు. మెల్లగా స్వదేశీ విదేశీ ఇంగ్లీష్ పత్రికల్లో రాయటం మొదలుపెట్టి తనకంటూ ఓ స్థాయిని సంపాదించుకున్నాడు. ఆ తర్వాత ఇంప్రింట్ అనే పత్రికకి సహ సంపాదకునిగా ఆర్వి పండిట్ కోరిక మీద పనిచేశాడు. ఎమర్జెన్సీ టైంలో ఆ పండిట్ మీద అప్పటి ప్రభుత్వానికి ఉన్న కోపం వల్ల ఓ చిన్న కేసులో ఇరుక్కున్నాడు. అయితే ఈజీగానే దానిలోంచి బయటపడి తన రచనా వ్యాసంగాన్ని కొనసాగించాడు. ఇప్పుడు మాదిరిగా అప్పట్లో రచయితలకి పబ్లిసిటీ లేదని తాను ఒకసారి బీబీసీలో ప్రోగ్రాం ఇవ్వటానికి వెళ్ళినప్పుడు గ్రాహం గ్రీన్ తన పక్కన కూర్చున్నప్పటికీ తను గుర్తించలేకపోయానని రాసుకున్నాడు. అయితే ఎర్నెస్ట్ హెమింగ్వే లాంటి వాళ్ళు వేరు, పబ్లిసిటీ కోసం వాళ్ళు ఏవేవో చేస్తూ ఉంటారని ఆయన డైరీలో రాసుకున్నాడు. ఇలా ఎన్నో విషయాల్ని తనకు తారసపడిన సంఘటనల్ని అక్షరబద్ధం చేశాడు. యాభై ఫోటోలు, చాలా అపురూపమైన ఫోటోలు ఈయన మరి ఆటోబయోగ్రఫీ లోన్ ఫాక్స్ డాన్సింగ్లో ఇచ్చాడు. తర్వాత మంచి మంచి అప్పటి విషయాలన్నీ కూడా కళ్ళకు కట్టినట్టుగా రాశాడు ఈ లోన్ ఫాక్స్ డాన్సింగ్లో. ఇది ఇది ఎంతైనా ఈ ఈ జనరేషన్ చదవలసినటువంటి ఒక మంచి పుస్తకం. ముస్సోరీలో ఉండే రస్కిన్ బాండ్ని కలవటానికి దేశం నలుమూలల నుంచి అనే అన్ని రాష్ట్రాల నుంచి మించుగా ఆయన అభిమానులు అందరూ వస్తూ ఉంటారనమాట అక్కడికి. అయితే కేంబ్రిడ్జ్ బుక్ హౌస్ అని చెప్పి అక్కడ ఒకటి ఉంది పుస్తకాల షాపు. ఆ పుస్తకాల షాపులో ప్రతి శుక్రవారం తన అభిమానుల్ని కలుస్తూ ఉంటాడు. ఇంట్లో మాత్రం ఎవరిని కలవడు. ఎందుకయ్యా అంటే ఒకానొక రచయిత ఒకసారి బెంగాల్ నుంచి వచ్చి మరి తన పుస్తకానికి ముందు మాట రాయవలసిందే అని చెప్పి భీష్మించుకు కూర్చుందట. దానివల్ల అసౌకర్యం ఫీల్ అయ్యి ఇంట్లో కాదు ఇక మీదటి నుంచి బుక్ షాప్లో కలుసుకోవాలని చెప్పి ఆ కేంబ్రిడ్జ్ బుక్ షాప్ అనేటువంటి ఒక అడ్డా పెట్టుకొని అక్కడే కలుస్తుంటాడు ప్రతి శుక్రవారం ఇంచుమించుగా. అది వాళ్ళ రస్కిన్ బాండ్ అభిమానులకు అనమాట ఒక మంచి ర్యాండ్వూ అని చెప్పొచ్చు అనమాట, ఒక కలయిక ప్రదేశం అనమాట, గుర్తుంచుకోదగిన విషయం. ఆ విధంగా మరి మన ఆర్కే నారాయణ గారు జీవించి ఉన్న రోజుల్లో కూడా ఆయన కూడా అభిమానులు ఎక్కువగా పట్టించుకునేవాడు కాదంటారు. మరి వాళ్ళ వాళ్ళ అభి అనుభవాలు ఏమిటో మనకు తెలియదు. కానీ మరి అనేక అనుభవాల సమాహారంగా ఉన్న ఈ ఆటోబయోగ్రఫీ ప్రస్తుతం అమెజాన్లో లభ్యమవుతుంది. మీరు ఈ తరం కాదు, గత తరంలో కూడా ఏ విధంగా మరి కొన్ని అంశాలు నడిచినాయి, అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు, అధికారులు ఎలా ఉండేవాళ్ళు, అప్పుడు స్థితిగతులు ఎలా ఉండేవి, ఇవన్నీ కూడా తెలుసుకోవాలంటే ఒక చరిత్ర చాలా ఇంట్రెస్టింగ్, అదే it touched with an interesting tinge. అది కలిపి తెలుసుకోవాలంటే ఈ పుస్తకాన్ని తప్పనిసరిగా చదవండి. అలాగే ruskinbond యొక్క గొప్పతనం కూడా మనకు అర్థమవుతుంది. చాలా సింపుల్ ఇంగ్లీష్లో చాలా చక్కగా మంచి నెరేటివ్ అనమాట. That's why I introduced it for my viewers. Thanks a lot. Okay, let's meet tomorrow with some other point. Have a nice day.